సోదరులందరికీ పేరు పేరున మా యొక్క నమస్కారం తెలియజేస్తున్నానండి. ఈ రోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం అనేది కూడా చాలా బాధాకరంగా పెడుతున్నాం. ఎందుకంటే ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం ఈ రెండు వేల ఇరవై ఐదు మే జూన్ నెలలో జరగవలసినటువంటి బదిలీల విషయంలో మరి పశు సంవర్ధక శాఖలో పనిచేస్తున్నటువంటి క్రింద స్థాయి ఉద్యోగులు, డాక్టర్లు వీళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క బదిలీల ప్రక్రియను గవర్నమెంట్ జిఓఎంఎస్ నెంబర్ ఇరవై మూడు జీవో ప్రకారం చేయకుండా మరి పశు సంవర్ధక శాఖ సంచాలకులు డైరెక్టర్ గారు డాక్టర్ దామోదర నాయుడు గారు వారి ఇష్టాను ప్రకారం బదిలీలు చేపట్టి కొన్ని వేల మంది ఉద్యోగులను నిరాశ్రయానికి గురి చేయడం జరిగిందండి. ఇందులో ముఖ్యంగా గవర్నమెంట్ వారు ఇప్పుడున్నటువంటి government Telugu Desam party government Chandrababu Naidu గారు వారి ఉద్యోగుల పట్ల ఎంతో సానుకూలంగా, ఎంతో పారదర్శకంగా వారి బదిలీ ప్రక్రియ చేపట్టమన్నారండి. ఐదు సంవత్సరముల సర్వీసు పూర్తి చేసుకున్నటువంటి వారికి బదిలీలు చేయాలి. అలాగే ఎవరైనా వికలాంగులు, ఇంకొకరు ఎవరైనా గర్భిణీ స్త్రీలు ఎవరైనా ఉంటే వాళ్ళు కోరుకున్న ప్లేసులు బదిలీ చేయండి. బదిలీ ప్రక్రియ కూడా కౌన్సిలింగ్ పద్ధతిలో జరపండి. ఒక్కొక్క వ్యక్తికి మూడు ఆప్షన్స్, మూడు ప్లేసులు పెట్టుకునేలాగా వాళ్ళకి అవకాశం కల్పించండి అని చెప్పేసి గవర్నమెంట్ వారు ఎంతో చక్కగా జీవోలు తీసుకొచ్చి మరి చేస్తే ప్రతి శాఖలోనూ, ప్రతి డిపార్ట్మెంట్ లోనూ గవర్నమెంట్ వారు ఇచ్చినటువంటి జీవోను అనుసరించి ప్రతి డిపార్ట్మెంట్ లో మూడు ప్లేసులు వాళ్ళకి ఆప్షన్స్ ఇచ్చి చక్కగా జరగడం జరిగింది, ట్రాన్స్ఫర్ జరిగినాయండి. కానీ పశు సంవర్ధక శాఖలో సంచాలకులు డైరెక్టర్ గారు అయినటువంటి దామోదర్ నాయుడు గారు దానికి వ్యతిరేకంగా, విరుద్ధంగా బదిలీల కోసం వెళ్తుంటే మీరు ఎమ్మెల్యే దగ్గరికి పోయి లెటర్ తెచ్చుకోండి. ఎమ్మెల్యే గారి దగ్గరికి ఎవరు వెళ్తారండి? అక్కడ ఏదైనా వేకెన్సీ ఉంటే, లేకపోతే సార్ మాకు ఇక్కడ ప్లేస్ కావాలి, ఇది ఖాళీగా ఉన్నది, మమ్మల్ని ఇక్కడ బదిలీ చేయమని చెప్పేసి మీరు సంచాలకులకి ఒక లెటర్ ఇవ్వండి అని చెప్పేసి అటువంటి వాళ్ళు ఎలా అడుగుతారు? ప్రతి ఒక్కరు బదిలీ కోసం ఎమ్మెల్యే గారి చుట్టూ, మంత్రి గారి చుట్టూ తిరుగుతారండి. కానీ పద్మలీల విశాఖపట్నం జిల్లా గాజువాకలో పనిచేస్తున్నటువంటి డాక్టర్ గారు అమ్మాయి మూడు సంవత్సరాలు అయ్యింది అక్కడికి వెళ్ళి. మూడు సంవత్సరాలు అవుతే ఆ అమ్మాయి కనీసం ఆ అమ్మాయికి ఇన్ఫర్మేషన్ లేకుండా, ట్రాన్స్ఫర్ లిస్ట్ లో పెట్టకుండా, ఏమీ తెలియకుండా అమ్మాయిని తీసుకెళ్లి ఎక్కడో అది గాల్లో పెట్టేస్తారండి, ఎక్కడో ఊరి చివరి పాడేస్తారు ట్రాన్స్ఫర్.
చేస్తే అమ్మాయి నాకు ప్లేస్ లేకుండా చేశారు, ఎక్కడికో మారుమూల ప్రాంతానికి వేశారు, మొత్తం గాడిలో పెట్టారండి, నన్ను గాడిలో పెట్టారని చెప్పి తన భర్తలు చెప్తే భార్య భర్తలు ఇద్దరు కూడా డాక్టర్సే పశు సంవర్ధక శాఖలో. అయ్యా నా భార్యకి ఎలాగా వేకెన్సీ లేకుండా మీరు గాడిలో పెట్టారు, నా భార్య పోస్టింగ్ ఎక్కడ ఇచ్చారు, ఇంతకీ ఏంటి పద్ధతి, ఆవిడకి మూడు సంవత్సరాలు అయ్యింది, సీనియారిటీ ప్రకారం మీరు ఏదన్నా చేయాలంటే ఐదు సంవత్సరాలు పూర్తయితే కానీ మీరు చేయడానికి లేదు కదా, ఆవిడ దారిలో ఎందుకు పెట్టారు అని చెప్పేసి తన భార్యను తీసుకుని సహకార ఉద్యోగులు ఒక యాభై మంది అక్కడికి వెళ్తే ఈ డైరెక్టర్ గారు దామోదర్ నాయుడు గారు నా ముందే మాట్లాడతావా నువ్వు అని చెప్పేసి ఆ భార్య ముందు యాభై మంది సహకార ఉద్యోగుల ముందు కొట్టడానికి చేయి పైకెత్తాడండి ఈయన. అంటే ఒక రాష్ట్ర స్థాయి అధికారి ఒక డాక్టర్ని అంతమంది సమక్షంలో కొట్టడానికి చేయి పైకెత్తాడంటే ఆయన ఉద్యోగం చేస్తున్నాడా దూరం వెళ్తున్నాడా నేను ప్రశ్నిస్తున్నాను మీడియా వారు ఎదురుకుండా. మరి ఈయన చూసి ఇంకొకరు నేర్చుకుంటారు. ఈ డాక్టర్ దామోదర్ నాయుడు గారు కూడా ఆయన ఒక సర్జన్ గారు కదా వచ్చారు ఇక్కడికి ఈ రోజు డైరెక్టర్ స్టేజ్కి. కనుక గవర్నమెంట్ వారికి ఈ రోజు ఇప్పుడు ఉన్నటువంటి కూటమి గవర్నమెంట్ కి మాయన మచ్చ తీసుకొస్తున్నారు ఈ దామోదర్ నాయుడు గారు. కనుక ఈ డైరెక్టర్ పోస్ట్ లో, ఈ సంచాలకుల పోస్ట్ లో ఇటువంటి డైరెక్టర్ ని డాక్టర్ కాకుండా ఒక ఐఏఎస్ క్యాడర్ సంబంధించినటువంటి వారిని ఐఏఎస్ క్యాడర్ సంబంధించినటువంటి వారిని నియమించాలని చెప్పేసి గవర్నమెంట్ డిమాండ్ చేస్తున్నామండి మా జేఏసీ తరఫున. కానీ దామోదర్ నాయుడు గారు సంచాలకులు చేసినటువంటి తప్పు చాలా పెద్ద తప్పు అది. ఒక సర్జన్, ఒక డాక్టర్, ఒక సీనియర్ ని చేయి చేసుకోవడం అనేది చాలా పొరపాటు. కనుక దాన్ని మా ఉద్యోగ సంఘాలన్నీ కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఖండిస్తున్నాము. ఖండించి ఆయన మీద మేమందరం కూడా ఒత్తిడి తీసుకొచ్చి ఆయన పదవి నుంచి తొలగించాలి, ఆ ఉద్యోగాన్ని తొలగించాలని చెప్పేసి గవర్నమెంట్ మీద ఒత్తిడి తీసుకొస్తామండి. అదే ఉద్యోగ సంఘాలన్నీ కూడా పిలిపించాము. త్వరలో చలో డైరెక్టరేట్ విజయవాడ అనే పిలుపు కూడా ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నానండి. లాస్ట్ గా ఇటువంటి సంచాలకులు ఉంటే ఈ గవర్నమెంట్ వారు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం ప్రతి డిపార్ట్మెంట్ లో ఎక్కడ మాయలు మచ్చ లేకుండా జరుగుతున్నటువంటి ఈ బదిలీల ప్రక్రియను మరి దామోదర్ నాయుడు గారు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉద్యోగస్తులు తిరగబడేలాగా చేశారు కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈయన మీద క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలి. రెండు, అదే ప్లేస్ లో సంచాలకుల ప్లేస్ లో ఒక ఐఏఎస్ అధికారిని నియమించాలని చెప్పేసి మీ అందరి ముందు కోరుతూ సెలవు తీసుకుంటున్నాను సార్.
ఎమ్మెల్యే ఎంత తీసుకుంటారు?
అది మాకు తెలియదు సార్. ఎందుకంటే ఇప్పటి వరకు మేము ఏ ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి లెటర్ తీసుకోలేదు. ఒకవేళ మాకు తెలుసున్నా సరే ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్తే ఇప్పుడు కూడా నేను అసోసియేషన్ పరంగా ఎంతో మంది ఎమ్మెల్యే దగ్గరికి కూడా వెళ్ళడం జరిగింది సార్. అదే సార్, ఏ ఎమ్మెల్యే గారు కానీ ఎవరు కానీ డబ్బులు తీసుకుని లెటర్ ఇవ్వడం అనేది జరగలేదు సార్. అది జరగలేదు. నాకు తెలుసున్న మట్టికి మాత్రం ఏ ఎమ్మెల్యే గారు కూడా, ఆ ఎమ్మెల్యే గారు అంటారు నీతి నిజాయితీ గల నా నియోజకవర్గానికి కావాలని చెప్పేసి.
మరి మీ మీ ఆఫీస్ బ్యానర్స్ మంత్రి అచ్చెన్నాయుడు గారు చెప్పారా ఈ విషయాన్ని?
అచ్చెన్నాయుడు గారు నోటీసులకు పెట్టారు సార్. కానీ ఒకటండి, ఎవరైనా సరే ఈ రోజు ఇక్కడ చాలా మంది వాళ్ళందరూ ఇక్కడ బయలుదేరి రావాలండి, రాత్రికే వచ్చేస్తాడన్నారు. ఏదైతే ఎవరైతే ప్రెస్ మీట్కి వెళ్తారో వాళ్ళ ఉద్యోగాలు ఊడిపోతాయని వార్నింగ్ ఇచ్చారు. ఈ పశు సంవర్ధక శాఖని దామోదర్ నాయుడు ఒక్కరే కాదు సార్, పశు సంవర్ధక శాఖ ఏర్పాటులో ఏర్పాటు నుండి కూడా ఈ డైరెక్టర్ చేసే పనికి ఎంతో మంది అసిస్టెంట్ డైరెక్టర్లు వీళ్ళందరూ కూడా మూడే సంవత్సరాలు ఉద్యోగాలు వదులుకుని కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు. ఈ రోజు కూడా కోర్టులు లేవండి. అంటే ఎవరైతే ప్రశ్నిస్తారో మాకు అన్యాయం జరిగింది, పలానా వ్యక్తికి అన్యాయం జరిగిందని ఎవరైతే ప్రశ్నిస్తారో వాళ్ళు దారిలో పెట్టేస్తారు. దారిలో పెట్టేస్తే వాళ్ళ పోస్టింగ్ ఎవరు, వీళ్ళు కోర్టుల చుట్టూ తిరుగుతూనే ఉంటారు, ఇక్కడ తిరుగుతూనే ఉన్నారండి. కనుక డైరెక్టర్ ఇప్పుడు కూడా పశు సంవర్ధక శాఖలో ఉన్నటువంటి డాక్టర్ తీసుకొచ్చి డైరెక్టర్ చేస్తే ఈయన కూడా ఒక మండల స్థాయి సర్జన్ నుంచి వచ్చారు కాబట్టి ఈ డిపార్ట్మెంట్ లో ఉన్నటువంటి గ్రిప్ అంతా అతని చేతిలో ఉంటది. కనుక అతను ఒక పార్టీని ఏర్పాటు చేసుకుని లక్షలాది రూపాయలు కింద స్థాయి ఉద్యోగం దగ్గర వసూలు చేసి ఆయన జేబులో వేసుకుని ఎంతో మంది బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ ఉద్యోగులు కళ్ళనీళ్ళు పెట్టించి వాళ్ళ మనశ్శాంతి ఉద్యోగం లేకుండా చేస్తున్నారు ఈ సంచాలకులు. ఈవేళ ప్రెస్ మీట్ పెట్టింది అదేనండి. కొన్ని వందల మంది ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నారు. ఎవరు వెళ్ళినా సరే కనీసం రెస్పెక్ట్ ఇచ్చి అమ్మ నేను చేస్తాను, కొన్ని సంవత్సరాల పద్ధతి కాకుండా ఇంకో విధంగా చేస్తానన్న మాట అనుకుంటే ఏ ఎల్లు ఎల్లు ఏంటి అధికారం, ఏంటి అహంకారం మీకు దామోదర్ నాయుడు? నేనే లేకపోతే యాక్షన్ తీసుకుంటాను కదా. పంచాయతీ నా నోటీసులోకి వచ్చింది కాబట్టి మీ పశు సంవర్ధక శాఖ డిపార్ట్మెంట్ పక్షాన చేయించకపోతే నేను ఎట్టి పరిస్థితుల్లో నేను జేఏసీ చైర్మన్ కాదు, ఇప్పుడు మొత్తం అన్ని సంఘాలు కూడా నేను కలుపుకుని మీ ఆఫీస్ ముందు ధర్నా చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తున్నాను.
ఎలా ఉంటుంటే
సార్, లంచం ఇచ్చినోడు నేను ఇచ్చానని చెప్పడు, తీసుకునేవాడు తీసుకున్నానని చెప్పరు. ఎక్కడైనా ఎవరికైనా కడుపు మండితే వాళ్ళు వెళ్ళి ఏసీబీని ఆశ్రయిస్తారు. అది తప్పనిసరి. ఇచ్చినోడు ఉన్నంత వరకు తీసుకునేవాడు తీసుకుంటానే ఉంటాడు సార్. ఇచ్చినోడిని అరికట్టించండి సార్, తీసుకునేవాడు ఎందుకు తీసుకుంటాడు?
ఇది స్టేట్ ఆఫీస్ బేరర్ ఏం చేస్తున్నట్టు మరి?
ఏ ఆఫీస్ బేరర్ అయితే ముందుకొచ్చి అన్యాయాన్ని ఖండించారో తెల్లారినప్పటికి అతని మీద వేటు పడుతుంది, అతను సస్పెండ్ చేయడమో లేకపోతే అతని మీద ఏదో ఒక విధంగా నింద వేసో అతను నా సీట్ మీద గెంటేసి గాల్లో పెట్టేస్తానండి. అధికారం ఏమిది, ప్రభుత్వం వీళ్ళది. అటువంటిప్పుడు కింద స్థాయి ఉద్యోగం ఏం చేయగలుగుతాడు సార్? ఇప్పుడు ఇక్కడ రావడానికి ఎంతో మంది ప్యాంట్లు తడిపేసుకున్నారు, నేను రావు సార్, నేను రావు సార్, ప్రెస్ మీట్లో పడితే మా ఉద్యోగాలు ఎగిరిపోతాయి.
సమస్యలు పరిష్కరించడానికే కదా స్టేట్ ఆఫీస్ బేరర్ ఉంది.
వాళ్ళ వల్ల పరిష్కారం కాకే నా దగ్గరికి వచ్చి సార్ మీ జేఏసీ ద్వారా నాకు న్యాయం చేసి పెట్టండి సార్ అని అన్నారు. ఇప్పుడు వాళ్ళు కూడా నిరసనలోనే ఉన్నారు సార్, అందరూ సెలవులు పెట్టేశారు. ఇప్పుడు
లక్షల్లో ఉన్నారా?
ఇప్పుడు వాళ్ళందరూ కూడా సెలవుల మీద ఉన్నారు సార్. వీళ్ళందరినీ కూడా పశు సంవర్ధక శాఖలో ఎన్ని వేల మందికి అయితే అన్యాయం జరిగిందో అందరితోటి కూడా నేను మూకమ్మడిగా సెలవులు తెప్పించేస్తున్నానండి.